వర్షం పడుతూనే ఉంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. మనం ఏం చేయగలం? వర్షం పడితే మనం ఏమైనా ఆపగలమా? అకాల వర్షాలు, ఇబ్బందులు మనం ఏం ఆపగలమా అని అనుకోవద్దు. భద్రత కోసం కావాల్సినవి అరేంజ్ చేసుకోవటం కోసం తగిన జాగ్రత్తలు తీసుకోండి. భావం చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రపంచంలో జరిగే విషయాలు, అది వర్షమే కావచ్చు, ఎండలు కావచ్చు, ఉగ్రవాదాలు, హింసలు కావచ్చు, వాటిని మనం మాట్లాడుకుంటే మనం ఆపగలమా అని అనిపిస్తుంది. భౌతికంగా మనం ఆపలేకపోవచ్చు, కానీ మానసికంగా ఆపుతాం తప్పకుండా. ఎందుకంటే నెగిటివ్ భావం ప్రభావం తగ్గుతుంది. అది హింస కావచ్చు, ఉగ్రవాదం కావచ్చు, అకాల వర్షం కావచ్చు, అకాల ప్రమాదాలు కావచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. Sivaranjani educational society and yoga. Phone number 7799647752. Thank you.